ఈరోజు నేను దేని గురించైనా మాట్లాడనా? సకల కర్మలు సకల చింతనలు మతాలే కదా. కర్మ కాకుండా చింతన కాకుండా అయితే రాళ్ళు కొడుతున్నప్పుడు కూడా లేదా మగ్గం నేస్తున్నప్పుడు కూడా ఆత్మలో నిత్యము చిమ్ముతున్న ఒక అద్భుతం, ఒక ఆశ్చర్యం మతం కాదా? వారి కర్మలలో వారి విశ్వాసాన్ని, వారి వృత్తులలో వారి నమ్మకాలను వేరుపరిచేవారు ఎవరు? ఇది దేవుడి కోసం, ఇది నా కోసం, ఇవి నా ఆత్మ కోసం, ఇది నా దేహం కోసం. అతని ముందు తమ క్షణాలను వేరు చేసి విస్తరించేవారు ఎవరు? మీ సమయంలోని సమస్త క్షణాలన్నీ ఆకాశంలో ఆత్మ నుంచి ఆత్మకు పటపటమని కొట్టుకునే రెక్కలే. ఎవరైతే నీతిని తమ ఉత్తమ వస్త్రంగా భావించి ధరిస్తారో అతను అలా చేయడం కన్నా నగ్నంగా ఉండడమే ఉత్తమం. గాలి కానీ సూర్యుడు కానీ వారి శరీరాన్ని ఛిద్రము చేయరు. ఎవరు తన ప్రవర్తనను నీతితో నిర్వచిస్తారో అతను నైతికంగా గీతావిహంగాన్ని పంజరంలో బంధించినట్టే. స్వేచ్ఛాగీతం ఊచల తీగల వెనక నుంచి పుట్టుకొని రాదు. అర్చన అంటే తీయడానికి మరలా పెట్టడానికి వచ్చే కిటికీ అని ఎవరికైతే అనిపిస్తుందో అతను వేకువ నుంచి మరొక వేకువ వరకు కిటికీలు గల తన ఆత్మ సౌధాన్యే ఇంకా చూడనే లేదు. మీ దైనందిన జీవితమే మీ దేవాలయం, మీ మతం. మీరు అందులో ప్రవేశించాల్సి వచ్చినప్పుడంతా మీ సమస్తాన్ని మీతోనే తీసుకుని వెళ్ళండి. మీ నాగలి, కొలిమి, సమ్మెట, వీణలను మీ వెంట తీసుకుని వెళ్ళండి. మీ ఆనందానికి అవసరానికి అనుగుణంగా సమకూర్చుకున్నవన్నీ మీతో తీసుకుని వెళ్ళండి. ధ్యాన ధారణల్లో మీరు యశస్సిద్ధి కన్నా పైకి వెళ్ళలేరు, మీ ఆప యశస్సు కన్నా కిందికి దిగలేరు. మీతో పాటు సమస్త జనులను తీసుకుని వెళ్ళండి. అర్చనలో మీరు వాళ్ళ అందరి కోరికల కన్నా ఎక్కువ ఎత్తుకు పోలేరు, వారి నిరాశ కన్నా ఎక్కువ కిందికి దిగలేరు. మీరు దేవుడిని తెలుసుకోవాలనుకుంటే దానికోసం మీరు చిక్కు ముడుల సాధకులు కాకండి. మీ చుట్టుపక్కల చూడండి, అప్పుడు అతను మీ పిల్లలతో ఆడుకుంటూ ఉండడం మీరు చూస్తారు. ఆకాశం వైపు చూడండి, అతను మబ్బుల్లో సంచరిస్తూ మెరుపుల్లోంచి చేతులు చాస్తూ వర్షంతో పాటు కిందికి దిగడం చూడగలరు. అతను పువ్వులలో నవ్వటాన్ని, చెట్లు చీమలనెక్కి అక్కడి నుంచి చేయి ఊపటాన్ని మీరు చూస్తారు. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
mee bvs.